చైనాలో ముస్లిం జనాభా కోటి మందికి పైగానే ఉన్నారు. ఇప్పుడు అక్కడ అంతా రంజాన్ ఉపవాసం అంటున్నారు. ఇది తెలుసుకున్న చైనా ప్రభుత్వం కఠినమైన హెచ్చరిక జారీ చేసింది, ఏ ఒక్క ముస్లిం కూడా రంజాన్ ఉపవాసాలు ఉండకూడదు అని. దాంతోపాటు అక్కడ పోలీసుల్ని గస్తీ పెట్టింది, ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తోంది. ఇంటి లోపలికి వచ్చి వీళ్ళు ఉపవాసాలు ఉంటున్నారా లేదా అని అక్కడ ఉన్న చిన్న పిల్లల్ని అడుగుతున్నారంట. ఎంత భయభ్రాంతం చేస్తున్నారో చూడండి. ఉమ్, ఇది చూస్తుంటే నిజంగా ఇక్కడ ఉంటున్న పాతిక కోట్ల మంది ముస్లింలు కానీ, పన్నెండు కోట్ల మంది క్రిస్టియన్స్ కానీ నిజంగా గుండెల మీద చేసుకుని హ్యాపీగా ఉన్నామని చెప్తారు, అంతే కదా. అందుకే పుణ్యభూమి నా దేశం నమో నమామి అని అనాలనిపిస్తుంది. ఒక్కసారి మనమందరం భారత్ మాతాకి జై అన్నాం.